హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను వాటర్ బాటిల్స్ తాగేసి పడేస్తుంటాము, పడేయకుండా నేను ఎన్ని విధాలుగా యూజ్ చేస్తున్నాను అనేది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. Cheap and best super ideas అండి. ఒక 10-12 ఐడియాస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో విధాలుగా వాడేసి పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. తీసుకొని చూడండి ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వెడల్పు దగ్గర కొంచెం కట్ చేసుకుంటున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఇది, తప్పక అందరికీ యూజ్ అవుతాయి. కొంచెం చాకుతో కట్ చేసుకున్న తర్వాత ఇలా కత్తిరితో చుట్టూ ఒకేలా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎక్కడికైనా పెళ్ళిళ్ళు కానీ లేకుంటే ఊర్లు వెళ్తుంటాం కదా, హాలిడేస్ ఎక్కడికైనా ఊర్లు వెళ్ళేటప్పుడు మనము గాజులు ఇలా స్టోర్ చేసుకొని కనుక తీసుకెళ్ళామంటే అస్సలు పగిలిపోవండి. ఇలా చేయడం వల్ల మనకి ఒక గాజు కూడా ఖరాబ్ కాకుండా పగిలిపోకుండా స్టోన్స్ గాజులు కానీ ఏవైనా కానీ ఇలా పెట్టేసుకోవాలి. రెండు రెండు పెట్టేసుకోవాలి. మళ్ళీ మనకి సైజు చూసుకొని బాటిల్ అయితే కట్ చేసుకోవాలి. చిన్న సైజు బాటిల్ అయితే మన గాజులు వెళ్ళవండి. మన గాజుల సైజు చూసుకొని బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ దీంట్లో ఒక 3 డజన్ల వరకు అయితే గాజులు స్టోర్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టేసుకున్నామంటే ఈ విధంగా మూత ఇలా రివర్స్ చేసి పెట్టేసుకున్నామంటే గాజులు అయితే అస్సలు పగిలిపోవండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఐడియా అయితే. ఈ ఐడియా కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సెకండ్ వన్ వచ్చేసి ఖాళీ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చివరికి ఇలా చిన్నగా ఘాటు పెట్టేసి కట్ చేసుకున్నామంటే కట్ అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. మా ఛానల్ పేరు Sri Rama all in one. అన్నీ న్యాచురల్గా అందరికీ యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకొని మూత క్యాప్ ఈ మూత సైడ్ ఓపెన్ చేసుకున్నాను. అదేవిధంగా ఇంకో క్యాప్ తీసి ఇలా సగానికైతే కట్ చేసుకుంటున్నాను. మొత్తం కట్ చేయొద్దండి, ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు అంటే 2 టైప్ అనమాట యూజ్ చేసుకోవచ్చు. బట్టలు ఆరేసుకుంటాం కదండి, బట్టలు ఆరేసుకున్నప్పుడు క్లిప్పులు లేకపోయినా కానీ ఒకవేళ సరిపోకపోయినా కానీ ఈ విధంగా మనము క్లిప్పులా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, బాటిల్ మూత ఫిట్ చేసినట్టు వెనక ముందు ఇలా ఫిట్ చేసుకున్నామంటే అస్సలు ఎంత గుంజినా కానీ ఊడిపోదు. ఇలా కూడా పెట్టుకోవచ్చు, మూత ఒక సైడ్కి కట్ చేసుకొని.
ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను. బాటిల్ మూత ఫిట్ చేసినట్టు పెట్టుకున్నామంటే మనకి క్లిప్పులు రెడీ అవుతాయి. ఎక్కువ ఒకసారి బట్టలు అయినా కానీ ఒకవేళ సరిపోకపోయినా లేకున్నా కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చు. చీప్ అండ్ బెస్ట్ కదా, గాలికి ఎగిరిపోయి పడిపోయే కంటే. ఇప్పుడు మిగతా ఉన్న బాటిల్ని ఈ విధంగా సగంకి కట్ చేసుకుంటున్నాను. చూడండి లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ దగ్గరికి అయితే ఈ విధంగా ఒకేలా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. పైకి ఒకేలా ఉండేటట్టు చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. హెయిర్ బ్యాండ్స్ పాతవి వాడేసినవి ఉంటాయి కదా, ఆ వాడేసిన హెయిర్ బ్యాండ్స్ అయితే నేను ఈ విధంగా యూజ్ చేసుకున్నాను. కింద ఒకటి పైన ఒకటి ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనకి స్టాండ్, పెన్నెల స్టాండ్ అయితే రెడీ అవుతుందండి. పిల్లలు పెన్నెలు స్టాండు ఇలా పెట్టేసుకొని రాసుకున్నారంటే ఏ పెన్ను కావాలన్నా ఈజీగా తీసేసుకుంటారు. ఎక్కడ పెట్టినా కానీ ఒకే దగ్గర ఒకే చోట ఇలా ఉంటుంది. ఇంకా స్పూన్స్ కూడా వాడుకోవచ్చు. నేను చూడండి వాటర్ బాటిల్లో నిండుగా వాటర్ నింపేసి పైన ఒక సెల్ఫ్లా కూడా రెడీ చేసుకున్నాను. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సెల్ఫ్లో మనకి పొడవు వచ్చేటప్పుడు మనకి సరిపోదన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టుకునే కంటే ఇలా 4 బాటిల్ 4 సైడ్లు పెట్టి ఇలా బల్లలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్లో ఇలా అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇది కోకోనట్ ఆయిల్ పట్టించింది. ఇలా మనం పూజకు వాడామంటే రోజు వేసేటప్పుడు దీపాలకి కష్టమవుతుంది, అంటే కిందకి కారిపోతుంది. ఇలా కారకుండా నీట్గా మనకి చేతికి నూనె అంటకుండా చేయాలంటే దీపం వెలిగించి ఈ మూతని కొంచెము వేడయ్యేలా చూసుకోవాలి. కొంచెం నిదానంగా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా. చూడండి ఈ విధంగా చేసి అప్పాల పుల్లతో ఇలా సూదిగా ఇలా గుచ్చేసుకోవాలి, స్లోగా గుచ్చేసుకోవాలి. స్లోగా గుచ్చితే ఈ విధంగా అయితే కోన్లా రెడీ అవుతుంది. ఇప్పుడు పైకి వచ్చిన తర్వాత మళ్ళీ అప్పాల పుల్ల కొంచెం వేడి చేసుకొని మనకి ఎంత హోల్ కావాలంటే అంత హోలు చూసుకొని చేసుకోవాలన్నమాట. అదే కొంచెం ముగ్గుకైతే పెద్దగా చేసుకోవాలి, ఆయిల్ కాబట్టి నేను చిన్నగా అయితే హోలు ఇలా ఈ విధంగా చేసేసుకున్నాను. ముగ్గుకు కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా అంటే ముగ్గు వస్తుంది. మనం బయట కొన్నామంటే 50 రూపీస్ వరకు తీసుకుంటారు. ఇలా మూత పెట్టేసుకొని దీపంలో ఆయిల్ వేసుకోవడం ఈజీగా అవుతుందన్నమాట. చేతికి నూనె చుక్క అంటకుండా ఇలా మనము రోజు దీపం పెట్టేటప్పుడు ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇంకో బాటిల్ కూడా, చిన్న బాటిల్కి నేను చూడండి అప్పాల పుల్లతో అయితే ఇలా హోల్స్ పెట్టేసుకున్నాను. ఇందులో సాంబ్రాణి గుగ్గిలం ఏదైనా పొడిగా చేసుకొని వేసుకొని మనం ధూపం వేసుకుంటాం కదా, ధూపం వేసుకునేటప్పుడు ఇలా వేసామంటే ఇది హోల్స్లో నుంచి ఆ ధూపం అయితే మంచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. వేస్ట్గా పడేసే కంటే ఇంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు కదా.
చీప్ అండ్ బెస్ట్ ఎంత మంచిగా. దీపం వెలిగించినప్పుడు మనము వ్రతాలు, నోములు, పూజలు చేసేటప్పుడు లేకుంటే ఇంట్లో కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు ఎండాకాలంలో ఫ్యాన్ వేస్తే దీపం కొండెక్కుతుందనమాట తొందరగా. అలా కొండెక్కకుండా ఉండాలంటే చూడండి, వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకొని మిడిల్లో ఉన్న వాటర్ బాటిల్ని ఇలా పెట్టేసుకున్నామంటే ఎంత గాలి వచ్చినా దీపం అయితే కొండెక్కదు. అదే విధంగా కొంచెం పెద్ద దీపం అయితే ఈ బాటిల్ని మొత్తం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్ని ఇలా కట్ పైనుంచి కవర్ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పాత గాజులు ఉంటాయి కదా, ఐరన్ గాజులు, ఐరన్ గాజుల్ని నేనైతే ఈ విధంగా కట్టేసుకుంటున్నాను. ఇలా చూడండి, నేను కట్టే విధంగా కట్టారంటే బాగా స్టాండర్డ్గా స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా కట్టేసుకొని రెండో సైడ్ కూడా ఇంకో గాజు పెట్టి కూడా కట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా ఇదే విధంగా కట్టేసుకోవాలి. మనము గాజు కట్టేటప్పుడు రెండు ఒకే సైడ్ ఉండేటట్టు చూసుకోకూడదు. గ్యాప్ ఒక పక్కన ఇటు సైడ్కి అటు సైడ్కి నాలుగు వైపులు నాలుగు దగ్గరలు అయితే కట్టేసుకోవచ్చు. పెద్ద బాటిల్ అయితే 8 దగ్గరలు కూడా కట్టేసుకోవచ్చు. మన ఇష్టం, బాటిల్ సైజు బట్టి గాజులు అయితే ఈ విధంగా కట్టేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం సన్నగున్న లేస్ కూడా తీసుకోవచ్చు. ఇది లేసు, సన్నగున్న తాడైనా తీసుకోవచ్చు. ఈ విధంగా కట్టేసుకోవాలి. ఇలా మొత్తం నేను 3 దిక్కులు అయితే ఈ విధంగా గాజు అయితే కట్టేసుకున్నాను. చాలా ఈజీగా మనము హ్యాండిల్ చేయొచ్చు. చూడండి, ఇలా 3 సైడ్లు అయితే కట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము టీ గ్లాసులు కానీ పెద్ద గ్లాసులు కానీ ఏవైనా కానీ ఎన్ని పడితే అన్ని, ఎన్ని కావాలనుకుంటే అన్నీ వేసుకోవచ్చు. ఎన్ని గ్లాసులు అయినా కానీ మనకి పడతాయి అన్నమాట. పైన కూడా ఇంకా పెద్ద గ్లాసులు ఉంటే బోర్లించి కూడా పెట్టేసుకోవచ్చు. మీకు బాటిల్ అటు ఇటు ఊగిపోతుందంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేకుంటే ఇలా అడ్జస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. చూడండి, కిచెన్లో కానీ పెట్టేసుకున్నామంటే మనకి చిన్న గిన్నెలు
గ్లాసుల స్టాండు రెడీ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, నేను చేసే ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఆ చీప్ అండ్ బెస్ట్లో నేనైతే నాకు నచ్చే విధంగా ఇలా యూజ్ చేసుకున్నాను. ఇంకా ఫ్లవర్ వాజ్ కూడా చేశాను చూడండి. ఇది కూడా వీడియో అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. కాటన్ కవర్, అదే పాలిథిన్ కవర్లు ఉంటాయి కదా కలర్వి, ఆ కవర్స్తో అయితే ఇలా ఫ్లవర్ వాజ్ అయితే చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.